ఇప్పుడు మనం 2025వ సంవత్సరం మార్చి నెల 31వ తేదీ ద్వాదశ రాశుల్లో 10వ రాశి మకర రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఈ మకర రాశి వారి జాతకం, ప్రశ్న, యోగం, చదువు, విద్య, ఉద్యోగం, కార్యక్రమం, పర్సనల్ లైఫ్ ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. దా జానకిరామ్ చూడు, మకర రాశి వారి జాతకం, ప్రశ్న, యోగం, బలం, తరించిన కార్యం, శేగం షేగి యోగ బలం ఎలా ఉంది, ఇసుకదంతం, ఏకదంతం, అనేకదంతం ఎలా ఉంది చూడు. ముఖ్యంగా మకర రాశి వారి జాతకంలో చెప్పాలంటే లక్ష్మీదేవత వచ్చిందండి, సరస్వతి దేవత వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు, అలాగే షిరిడి సాయిబాబా వచ్చిండు, అలాగే కాళికామాత వచ్చింది. మకర రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ఆదాయం 11 ఉన్నది, ఖర్చు 11 ఉన్నది వారి జాతక బలంలో. సాయం చేసేది నలుగురు, నష్టం పెట్టేది ఏడుగురు, ముగ్గురు ఎక్కువ ఉన్నారు వారి జాతక బలంలో. నవగ్రహాల్లో వారికి 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, 4 గ్రహాలు అనుకూలంగా లేవండి. ఎల్నాటి శని ప్రభావం లాస్ట్ ఘడియలో ఉన్నదండి వారి పేరు మీద. ఎల్నాటి శని లాస్ట్ ఘడియలో ఉన్నందువలన శనేశ్వరుని పూజ చేపించడం చాలా వరకు మంచిది. వారికి వీలైతే మాత్రం శని శింగణాపురంలో పోయి, షిరిడి ప్రాంతం శని శింగణాపురంలో పోయి పూజ చేయటం మంచిది. లేదా రాజమండ్రి ప్రాంతంలో మందపల్లి గ్రామంలోనే చేయటం చాలా వరకు మంచిది. వీలు కాకుంటే మాత్రం వారుండే ఊర్లో ఎక్కడైనా శనేశ్వరాలయం ఉంటే పూజ చేయటం మంచిది. శనీశ్వరుని నవగ్రహాల్లో శని కాడ మాత్రం తైలాభిషేకం చేపించడం మంచిది. అలాగే కాళభైరవుని పూజ చేయటం మంచిది. అది కూడా కుదరని ఏడాలో మాత్రం విఘ్నేశ్వరుని అలాగే ఆంజనేయ స్వామిని ఆకు పూజ చేపించడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ఇప్పుడు వీరికి ఆ లాస్ట్ ఘడియలో శని రాశి ఉంది కాబట్టి ధనిష్టా నక్షత్రం వారికి ధనలాభం కలిసి వచ్చే అవకాశం ఉంది, వ్యవహారంలో కలిసి వచ్చే అవకాశం ఉంది, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంది, అన్నదమ్ములతో అక్క చెల్లెలతో ఏ వ్యవహారమైనా గెలిచి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వారికి తిరుగు ఉండదు. అలాగే మాత్రం ఉద్యోగంలో మాత్రం కలిసి వస్తుంది, విద్య విషయంలో కలిసి వస్తుంది, ధనధాన్య విషయంలో కలిసి వస్తుంది, వ్యవసాయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంది, నమ్మిన వారు సహకారం చేసే అవకాశం ఉందండి ధనిష్టా నక్షత్రం వారు. ఈ ధనిష్టా నక్షత్రం వారు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం, ఎరుపు వస్త్రధారణ చేయటం, అలాగే కందులు దానం చేయటం, అలాగే వీరి పేరు మీద చూడాలంటే పగడం వాడటం, అలాగే మాత్రం వీరి జ్యోతిష్యానికి ఏ లోహాలు వాడద్దండి, పంచలోహం వాడాలి, పంచలోహం వాడితే మంచిది. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా సోమవారం చాలా మంచిది వారి పేరు మీద. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా శివుడికి పూజ చేయటం చాలా వరకు మంచిది. శివుడికి మాత్రం నీరభిషేకం కానీ, పుష్పాభిషేకం కానీ, అలాగే భస్మాభిషేకం కానీ, రుద్రాభిషేకం కానీ చేయించడం చాలా వరకు మంచిది వీరి పేరు మీద.